రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అంగీకరిస్తూ ఒక జియో నవంబర్లో కూడా రిలీజ్ చేశారు. సుమారు 280 ఎకరాలు అదనంగా ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ కావాల్సినటువంటి అవసరం ఉందో దానికి కూడా ఉత్తర్వులు జారీ చేశారు. మరి ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని రాబోతున్నటువంటి రోజుల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ వరంగల్లో నిర్మించడానికి మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి పూర్తి బాధ్యత ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా తీసుకుంటుంది. మేము ఆల్రెడీ ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేశాం. మొత్తం ల్యాండ్ ఏదైతే అడిషనల్ ల్యాండ్ కూడా ఉందో ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి అప్పచెప్తే ఆ మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా నేరో బాడీ ఎయిర్ బస్సులు అక్కడ ఆపరేట్ చేసే విధంగా రన్వేని కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండమైనటువంటి terminal building, airport terminal building కూడా వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క చరిత్ర, అక్కడ ఉన్నటువంటి కల్చర్ని, హెరిటేజ్ని అంతటిని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఒక చక్కనైన టెర్మినల్ బిల్డింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేయాలని మా వంతుగా ఒక ప్లానింగ్ కూడా రెడీ చేశాం. మరి వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం ఏ చొరవైతే చూపిస్తుందో అదే రకంగా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఎంత తొందరగా చేసి ఆ యొక్క ల్యాండ్ను కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి అప్పచెప్తే కార్యక్రమాలు కూడా వెనువెంటనే ప్రారంభించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధిది, ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి డెవలప్మెంట్ చేయాలి అని గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారి తాలూకా సంకల్పం ఏదైతే ఉందో అది ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మాకు స్ఫూర్తినిచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరొక ఎయిర్పోర్ట్ భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్, గతంలో ఒక సైట్ దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. దానికి సంబంధించినటువంటి ఫీజిబిలిటీ స్టడీ అప్పుడు చేశాం. కానీ అక్కడ ఉన్నటువంటి హిల్స్ వల్ల, అక్కడ ఉన్నటువంటి జాగ్రఫికల్ స్ట్రక్చర్స్ వల్ల అది ఫీజిబుల్గా లేదు అని తెలియజేసిన తర్వాత మళ్ళీ ఆల్టర్నేట్గా ఇంకో సైట్ చూపించారు. ఆ సైట్కి కూడా మొన్న 23 జనవరి ఈ యొక్క సంవత్సరంలోనే దానికి ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి మళ్ళీ మా ఎయిర్పోర్ట్ అథారిటీ టీంని పంపించాం. ఫీజిబిలిటీ స్టడీ చేసిన తర్వాత కొన్ని రిమార్క్స్ వాళ్ళు తెలియజేశారు. ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి కొంత డేటా కావాలని స్టేట్ గవర్నమెంట్ కూడా మేము సూచించాం. ఆ డేటా అంతా కూడా వచ్చిన తర్వాత ఫీజిబిలిటీ మీద నిర్ణయం తీసుకొని అక్కడ కూడా ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయడానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సూచించినటువంటి ప్రాంతం ఉందో అది కానీ ఫీజిబుల్గా ఉంటే ఖచ్చితంగా అక్కడ కూడా మరొక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం తరఫున సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు చూస్తే దేశంలో చిన్న చిన్న నగరాలు, చిన్న చిన్న ప్రాంతాలు కూడా ఎయిర్పోర్ట్ కోసం డిమాండ్ చేస్తున్నాయి.
గతంలో అయితే రాష్ట్రానికి ఒక ఎయిర్పోర్ట్గా ఉండేది. ఎక్కడ ప్రధాన నగరం ఉందో, ఎక్కడైతే రాజధాని ఉందో అక్కడ నుంచి ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేది ఒక నానుడిగా ఉండేది. కానీ ఈరోజు పెద్ద ప్రాంతం కాదు, చిన్న ప్రాంతం కాదు, ఎక్కడ ప్రజలు ఉంటున్నారో అక్కడ ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేటటువంటి ఆలోచన, ఒక యాస్పిరేషన్ ఈరోజు భారతీయులందరిలో కూడా వచ్చింది. సుమారు 543 మంది ఎంపీలు ఉంటే దేశవ్యాప్తంగా ఏ ఎంపీ నాకు కలిసి వచ్చినప్పుడు పార్లమెంట్లో కలుస్తున్నా సరే ప్రతి ఒక్కరు కూడా మా ప్రాంతంలో ఉన్న ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయండి, పెద్దది చేయండి, లేకపోతే మళ్ళీ అక్కడ ఒక ఎయిర్పోర్ట్నైనా ఏర్పాటు చేయండి అని ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే కేవలం అందరూ ఫ్లైట్లో తిరగాలనే ఆలోచనే కాదు, ఒక ఎయిర్పోర్ట్ కానీ ఒక ప్రాంతానికి తీసుకొని వస్తే దాని తాలూకా ప్రభావం, ఆ డెవలప్మెంట్ ఆ ఏరియా మీద ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మనం అందరం తెలుసుకోవాలి. రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కానీ, పర్యాటక రంగం కానీ, జాబ్ క్రియేషన్ కానీ, లేకపోతే ఎకనామిక్ యాక్టివిటీ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, ఇలా ఏ రంగం తీసుకున్న ఒక్క ఎయిర్పోర్ట్ అనే పేరుతో ఒక దగ్గర ఎక్కడైనా మనం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలే ఈరోజు మారిపోయే పరిస్థితికి వస్తుంది. ఆ శక్తి ఒక ఎయిర్పోర్ట్కి ఈరోజు ఉంది. అది ప్రజలు కానీ, నాయకులు కానీ, ప్రభుత్వాలు కానీ ఇవన్నీ కూడా గుర్తించి ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్లు పెట్టాలనేటటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాయి. అది దేశానికి కూడా అది ఒక మంచి ఆలోచనను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందులో వరంగల్ లాంటి ప్రాంతం పర్యాటక రంగానికి ఈరోజు దేశ నలుమూలల నుంచి కాదు, ప్రపంచ నలుమూలల నుంచి కూడా వరంగల్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి ఒక మంచి అవకాశం అక్కడ ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీకి ఒక మంచి అవకాశం వరంగల్ ప్రాంతంలో ఉంది. అలాగే విద్యకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆ రోజుల నుంచి వరంగల్ అని అంటే విద్యకు ఒక ప్రధానమైనటువంటి కేంద్రం వరంగల్ నగరం. అటువంటిది మన ఎయిర్పోర్ట్ కానీ ఎంత ఆపర్చునిటీ, ఎంత పొటెన్షియల్ ఉన్నటువంటి వరంగల్ ప్రాంతానికి ఒక ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ మనం ఇవ్వగలిగితే బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో డెవలప్ అయ్యి ప్రధానమైనటువంటి నగరాలు, దేశంలో ఉండేటటువంటి ప్రధాన నగరాలతో పోటీ పడే అవకాశం వరంగల్ ప్రాంతానికి వస్తుంది. అది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకు ఆలోచన. మరొక విషయం షేర్ చేసుకోవాలనంటే ఇప్పుడున్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా 98లో ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నప్పుడు ఆయన ఆలోచనతో అక్కడ అంగీకరించి ఆ రోజు ఒక విత్తనం అనేది శంషాబాద్లో ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనే విత్తనం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వేశారు. ఆ రోజుల్లో శంషాబాద్ అని అంటే ఎవరికి ఎక్కడుందో కూడా సరిగ్గా తెలియదు.
అసలు నగరం అంతా హైదరాబాద్ ఎక్కడున్నప్పుడు శంషాబాద్లో ఎయిర్పోర్ట్ పెడితే ఎవరు వెళ్తారు, ఏం జరుగుతుందని అనుకునేవాళ్ళు. దానికి కూడా 5,000 ఎకరాలు కావాలా ఎయిర్పోర్ట్ కని అనేవాళ్ళు. ఈరోజు ఎయిర్పోర్ట్ తాలూకా చుట్టుపక్కల మీరు ప్రాంతం చూస్తే ప్రపంచంలో ఉండేటటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏరోస్పేస్ ఇంజనీరింగ్కి, ఏరోస్పేస్ మ్యానుఫ్యాక్చరింగ్కి, IT సర్వీసెస్కి, హాస్పిటాలిటీ సర్వీసెస్కి ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా వచ్చాయి. శంషాబాద్లో ఏ రకంగా రియల్ ఎస్టేట్ పెరిగిందో చూశారు. శంషాబాద్ నగరమే ఏ రకంగా డెవలప్ అయిందో మీరు చూశారు. మరి అలాంటిది ఆ రోజు ఆ విజన్తో కానీ అక్కడ మనం ఎయిర్పోర్ట్ పెట్టకపోతే ఎంత పెద్ద ఆపర్చునిటీ మనం లూజ్ అయిపోయి ఉండేవాళ్ళం ఒక్కసారి గమనించండి. కాబట్టి ఎయిర్పోర్ట్లు అనేటటువంటివి కేవలం ఈ రోజు ఉండేటటువంటి కనెక్టివిటీ గురించే కాదు, మనకి భవిష్యత్తులో కూడా దాని తాలూకా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఒక ఆలోచనతో మనం ముందుకు నడవాలి. శంషాబాద్, అలాగే మనకి బేగంపేట ఎయిర్పోర్ట్ ఉంది, ఇంకోటి వరంగల్ ఎయిర్పోర్ట్ ఈరోజు వస్తుంది. మిగిలిన ప్రాంతాలు కూడా ఏవైతే కొన్ని రిక్వెస్ట్ వస్తున్నాయో వాటిని కూడా ఫీజిబిలిటీ మేము స్టడీ చేస్తున్నాం. కొన్ని ప్రాంతాల్లో రిస్ట్రిక్టెడ్ ఎయిర్ స్పేస్ ఉంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తాలూకుదో, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ తాలూకో వాళ్ళ తాలూకా యాక్టివిటీ ఆ ప్రాంతాల్లో ఉండడం వల్ల ఎయిర్ స్పేస్ అంతా కూడా రిస్ట్రిక్ట్ అవ్వడం వల్ల వాళ్ళ తాలూకా పర్మిషన్స్ తీసుకోవాలి, వాళ్ళ తాలూకా అప్రూవల్స్ తీసుకోవాలి. అప్పుడు కానీ అక్కడ ఎయిర్పోర్ట్ పెట్టేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మా తరపున కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ అన్ని రకాలుగా కూడా డెవలప్ చేయాలనేది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా ఆలోచన. కేంద్రం నుంచి దీనికి ప్రత్యేకంగా ఒక వారధిలాగా కిషన్ అన్న పనిచేస్తున్నారు. క్యాబినెట్లో నేను ప్రత్యక్షంగా ఎన్నో సందర్భాల్లో చూశాను. అలాగే ఎక్కడెక్కడ వేరే కార్యక్రమాల్లో కూడా చూస్తుంటాను. ఎక్కడ అవకాశం వస్తే తెలంగాణకి అభివృద్ధి కోసం ఏ రకంగా మనం సహకరించాలి, నిధులు ఎలా తీసుకొని రావాలని ప్రప్రథమంగా కేంద్రంలో కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి కిషన్ అన్న గారు. అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాల్లో చూశాను. అలాగే ఎక్కడెక్కడ వేరే కార్యక్రమాల్లో కూడా చూస్తుంటాను. ఎక్కడ అవకాశం వస్తే తెలంగాణకి అభివృద్ధి కోసం ఏ రకంగా మనం సహకరించాలి, నిధులు ఎలా తీసుకొని రావాలని ప్రప్రథమంగా కేంద్రంలో కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి కిషన్ అన్న గారు. అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు భవిష్యత్తులో చేయడానికి ఒక మంచి అవకాశాలు ఈ ప్రాంతానికి ఉన్నాయి. అలాగే నేను కూడా రిప్రజెంట్ చేసే తెలుగుదేశం పార్టీ మాకు జన్మనిచ్చినటువంటి స్థానం ఈ తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే, అటువంటి రాష్ట్రానికి ఎంతో రుణపడి ఉన్నాం. చాలా ప్రేమ, చాలా అభిమానం మాకు ఇచ్చారు. ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ప్రత్యేకంగా ఈ యొక్క ప్రాంతం గురించి, మన రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉంటారు. అటువంటి రాష్ట్రానికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఈరోజు రిప్రజెంట్ చేస్తూ మళ్ళీ ఆ రుణం ఈ రకంగానైనా తీర్చుకునే అవకాశం నాకు కూడా దక్కడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చిత్తశుద్ధితో పనిచేసి మా మినిస్ట్రీ ద్వారా ఈ యొక్క ప్రాంతానికి ఒకటి ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ ఎలానో ఉంది, అలాగే ఏవియేషన్ కూడా ఒక హబ్ ఇక్కడ క్రియేట్ చేయాలని, ఏవియేషన్కి సంబంధించి ఏరోస్పేస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అవి వస్తే మన యువకులకి కూడా చాలా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం. ప్రధానమంత్రి గారు కూడా ఆయన తాలూకు ఆలోచన, ఎక్కడెక్కడో విదేశాలలో ప్లేన్లన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, మన దేశంలో మనం ఎందుకు ప్లేన్ మ్యానుఫ్యాక్చర్ చేసుకోకూడదని ప్రధానమంత్రి గారు కూడా ఎప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంటారు. మ్యానుఫ్యాక్చరింగ్ని మనం ఈ ఇండియాలోకి తీసుకొని రావాలని, ఇండియాలోకి తీసుకొని వచ్చినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ని హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో తీసుకొని రావాలని మేము కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం. అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది, వెదర్ పరంగా కానీ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఎయిర్పోర్ట్స్ ఈ రకంగా ఒక ప్లానింగ్ పద్ధతిలో ముందుకు నడుస్తున్నాం. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి క్లియరెన్స్ అన్ని రకాలుగా కూడా చేశాం. మిగిలింది ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పూర్తయితే గ్రౌండ్ లెవెల్లో కూడా పనులు స్టార్ట్ చేయడానికి ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది వీలైనంత త్వరగా ల్యాండ్ ఎక్విజిషన్ చేయగలిగితే, ఏదైతే ఈరోజు ప్రజల్లో కూడా ఉత్సాహం చూస్తున్నాను, ముఖ్యంగా వరంగల్ ప్రాంత ప్రజల్లో, నాకు తెలిసి వాళ్ళు కూడా ఇంకా అవ్వదులే అన్నటువంటి ఒక అనుమానంకి వచ్చేసినట్టున్నారు. ఇంకా ఎన్నో సందర్భాల్లో డిస్కషన్ జరగడం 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 అక్కడే ఆగిపోవడం వల్ల. కానీ ఇప్పుడు అన్ని రకాలుగా సహకరిస్తూ ఈరోజు నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం. ఇంకెందులో ఆలస్యం జరగకూడదు అనేదే మా తాలూకు ఆలోచన. ఎయిర్పోర్ట్ అథారిటీ మాస్టర్ ప్లాన్తో సహా సిద్ధంగా ఉన్నారు, ఏ రకంగా అక్కడ ఎయిర్పోర్ట్ రావాలి, రన్వే ఎలా రావాలి, టెర్మినల్ బిల్డింగ్ ఎలా రావాలని. సో ల్యాండ్ ఎక్విజిషన్ కోసం, ల్యాండ్ కోసం ఈరోజు వేచి చూస్తున్నాం. అది కూడా వచ్చిన వెంటనే పనులు కూడా ప్రారంభిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir, అంచనా వ్యయాలు ఎంత అయ్యే అవకాశం ఉంది? ఎప్పటి లోపల కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది సార్ ఎయిర్పోర్ట్?
ఒక్కసారి ల్యాండ్ ఇచ్చేసిన తర్వాత సుమారు దీని తాలూకా కంప్లీషన్ టైం 3 years ఉంటుంది, 36 months. కానీ నేను చెప్పాను ప్రత్యేక దృష్టి పెడుతున్నాను.